దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఇక్కడ కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీకు అందరికీ కూడా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు. అలాగే విశ్వాసవాక్కు అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షించుచున్నటువంటి అశేష ప్రజాగా ప్రజానికానికి నా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని తప్పక మా ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. మరి మీ సమస్యల కొరకై, మీ ఇబ్బందుల కొరకై ప్రతి ఉదయం తెల్లవారుజామున నాలుగు ఇరవై నుంచి ఆరు గంటల వరకు మరి కొంతమంది బిడ్డలతో కూడుకుని మరి భారంతో ప్రార్థన చేస్తూ ఉన్నాం. తప్పక దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఆమేన్. ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు విశ్వాసంతో ప్రచారం చేయబడుతున్నాయి. దీని వెనకాల చాలా ప్రయాసం ఉంది, చాలా భారం ఉంది, చాలా కష్టం ఉంది, కన్నీళ్ళు ఉన్నాయి. దయచేసి వీక్షకులు, నేను కోరేది ఏంటంటే మీరందరూ తప్పక ప్రార్థన చేయాలని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తున్నాను. గతించిన కొన్ని దినాల నుంచి యూదుల యొక్క పండగలు, ఇశ్రాయేలీల యొక్క పండగలను మనం ధ్యానిస్తున్నాం. గతించిన ఐదు దినాల నుంచి ఐదు పండగలు మనం ఆచరిస్తున్నాం. ఏందయ్యా ఆ ఐదు పండగలు అంటే, పస్కా పండుగ, పులియని రొట్టెల పండగ, ప్రథమ ఫలముల పండగ, పెంతెకోస్తు పండుగ, నిన్నటి దినాన్నే శృంగధ్వనుల పండుగ గురించి మనం ధ్యానించాం. ఈరోజు ఆరో పండగ ప్రాయశ్చిత్తార్థ పండగ. ఏ పండగ అండి? ప్రాయశ్చిత్తార్థ పండుగ. ఇది ఇశ్రాయేలీల పండగలలో ఆరో పండగ. ఈరోజు ఈ పండగల గురించి, పాటించవలసిన నియమాల గురించి మనం తెలుసుకుందాం. ఇంకా ఈ పెండ ఈ పండగ యొక్క పరమార్థం ఏమిటి అనేది కూడా మనం తెలుసుకుందాం. నిన్నటి దినాన్ని నేను చెప్పకనే చెప్పాను. ఏమిటి అంటే, చివరి మూడు పండగలు ఆయన రాకడకు సూచనగా ఉన్నది అని చెప్పకనే నేను చెప్పాను. ఈ పండగను ఎలా ఆచరించాలో ఏంటో అనేది దేవుని వాక్యము లోనికి వెళ్ళకముందు ఈ పండగలో వివరాలకు వెళ్తే ఈ పండగ పేరులోనే ఈ పండగ యొక్క ప్రాధాన్యత మనకు అర్థమవుతుంది. ఏంటి ఈ పండగలో ఉన్న పేరు?
ప్రాయశ్చిత్తార్థ పండగ అంటే పాప పాపమునకు ప్రాయశ్చిత్తార్థం. ఈ రోజు కూడా కరెక్ట్గా మన పాపాలకి సుపక్ష అంటే ఏంటి? ప్రాయశ్చిత్తం చేసుకునే రోజు ఇది. ఎలా పడితే అలా జీవించేసి ఎలాగలాగ బ్రతికేది, ఒక ప్రార్థనా జీవితం లేకుండా, దేవుని వాక్య ధ్యానం లేకుండా, అసలు మారు మనసు పొందు లేకుండా, ఏంటి మురంభం ఏంటి, మూర్ఖత్వం ఏంటి వచ్చేసి నీ పాపాలకు నువ్వు ప్రాయశ్చిత్తం చేసుకోకుండా, నీ జీవితాన్ని మార్చుకోకుండా, నీ బుద్ధిని మార్చుకోకుండా, నీ క్యారెక్టర్ని మార్చుకోకుండా, ప్రభువు దగ్గర నువ్వు నీ పాపానికి నువ్వు ప్రాయశ్చిత్తం చేసుకునే రోజు ఈ రోజు. పాపాలను దోషాలను మనం ఒప్పుకోవటం. అలాగే కాదు, నువ్వు ఒప్పుకున్న ప్రతి దానికి కూడా ఒప్పుకోవడానికి ప్రత్యేకంగా సంవత్సరానికి ఒకసారి ఈ పండగను జరుపుకుంటారు. దేవునికి స్తోత్రం కలుగును. ఇది గమనించండి, ఈ పండగ నేను నిన్నే చెప్పాను, ఏడో నెలలోనే ఈ ఉన్న మూడు పండగలు జరుగుతాయని. పిల్లరా, మొదటి నుంచి ఏడు దినాలు శృంగధ్వనుల పండుగ జరిగితే, ఈ రెండు రోజులు గ్యాప్లో, మూడు రోజుల గ్యాప్లో ఒక సంఘటన ఒక సంఘటన జరుగుతుంది. ఏంటంటే ప్రియులారా, ఇది ఏడో మొట్టమొదటిగా మీరు అంటే ఎప్పుడు వస్తుందని నేను ఎక్స్ప్లెయిన్ చేయకముందు ఇక్కడ ఒకటి జరుగుతుంది. అదేమిటనంటే తొమ్మిదో దినం దేవుని బిడ్డలారా, పండగ సమయానికి మాత్రమే, అంటే ఈ పండగకు ముందు ఒక సన్నివేశం జరుగుతుంది. అదేమిటనంటే ప్రత్యక్ష గుడారములో ఉన్నటువంటి అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రధాన యాజకుడైన వాడు సంవత్సరానికి ఒక్కసారే వెళ్ళేది. ఎప్పుడో చెప్పనా? శృంగధనులు పండగ అయిన వెంటనే ఈ కార్యము జరుగుతుంది. ఈ ప్రస్తావనంతా సంఖ్యాకాండము పదహారో అధ్యాయములో ఉంది. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా క్లియర్గా మీరు చదువుకోండి. ఈ పండగ సమయంలో ప్రత్యక్షపు సాక్ష్యపు గుడారములోనికి, అనగా అతి పరిశుద్ధ స్థలములోనికి ఒక్కసారే ప్రధాన యాజకుడు వెళ్తాడు. నేను చాలాసార్లు చెప్పాను, ఒక్కసారే వెళతాడు, మళ్ళీ ఎప్పుడూ కూడా వెళ్ళకూడదు. ఆ వెళ్ళే సమయం ఏమిటంటే శృంగధ్వనుల పండుగ అయిన తరువాత ఈ పాప ప్రాయశ్చిత్తార్థ పండుగకు ముందుగా అయితే ప్రియులారా, ఈ పండగలో అర్పించడానికి ఒక కోడెదూడ, ప్రాయశ్చిత్తార్థ బలిగా ఒక పొట్టేలు దహన బలిగా తీసుకురావాలి. అది కాకుండా రెండు మేకలను పాప పరిహార్థ బలిగా వారు తీసుకురావాలి. అయితే ఈ తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి కోడె దూడ ఎందుకో తెలుసా?
అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళబోయే ప్రధాన యాజకుడైనటువంటి అహరోను అతని కుటుంబము నిమిత్తం అందులో ఈ కోడెను బలి అర్పించి తన్ను తాను వాళ్ళు పరిశుద్ధపరుచుకుంటారు. దేవునికి స్తోత్రం కలుగును. ఇప్పుడు అతని నిమిత్తం, అతని కుటుంబము నిమిత్తము దానిని అర్పించి ప్రియులారా వాడు తన్నును తాను మరి పవిత్రపరుచుకుంటాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను చాలా సందర్భాల్లో నేను చెప్పాను, అందులోకి వెళ్ళే ప్రధాన యాజకుడే అంత జాగ్రత్తగా ఏమాత్రం తేడా కొట్టినా చూడండి, మీరు ఆ పదహారో అధ్యాయం అంతా మీరు చదివితే దేవుడు అతనికి సన్నపు నార బట్టలు లాగి తొడుక్కోమన్నాడు, దాని ప దానిపైన వస్త్రాలు కట్టుకోమని చెప్పాడు. అంటే దేవుడు ఎలాగా ప్రతిష్ట వస్త్రాలు వేసుకుని వెళ్ళేటప్పుడండి ఆ నీళ్లతో దేహాన్ని కడుక్కోవాలి. ఎంత జాగ్రత్తలు దేవుడు చెప్పాడో చూడండి. ఒక కోడెదూడను వధించి తన కుటుంబమును తన పిల్లల కోసం తనను తాను అతడు పవిత్రపరుచుకుని పరిశుద్ధపరుచుకుంటే, మరి తెచ్చిన రెండు మేకలు ఎక్కడుండాలంటే ప్రత్యక్షపు గుడారంలోనే దాని యొద్ద ఉంచాలి. ఉంచినప్పుడు ఏం చేస్తారో తెలుసా? రెండు చీట్లు వేస్తారు. ఏం వేస్తారండి? రెండు చీట్లు ఏంటంటే, ఒకటి యెహోవా దేవుడి పేరున చీటు వేస్తారు. ఆ చీటు వేసిన ఆ మేకను పాప పరిహారార్థంగా బలర్పించాలి. చూడండి, రెండో మేక వలన ప్రాయశ్చిత్తం కలుగునట్లుగా దానిని అరణ్యములో విడిచివేయాలి. ఇలాగ రెండు చీట్లు వేసి ఏ మేకకు యెహోవా కర్పం అంటే ఆ అర్పితము అంటే ఆ మేకను పాప పరిహారార్థ బలిగా దేవునికి అర్పించాలి. రెండవదిగా దేవుని బిడ్డలారా, ఆ రెండో మేక ప్రాయశ్చిత్తార్థముగా ఆ మేకను తీసుకువెళ్ళి ఎక్కడ వదిలేస్తారు అంటే అరణ్యములో విడిచిపెట్టేస్తారు. ఈ మేక పిల్లలు అడవిలో వదలడానికి వెళ్ళేవాడు ప్రత్యేక వస్త్రాలు వేసుకోవాలి, పవిత్రంగా పరిశుద్ధంగా ఉండాలి. అర్థమవుతుందండి? అయితే ప్రత్యక్ష గుడారములోనికి అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళే ఈ ప్రధాన యాజకుడట కోడెను వధించి తన కుటుంబాన్ని తన్ను తాను అతడు ఏం చేసుకుంటాడు? ఆ పవిత్రపరుచుకుని పరిశుద్ధంగా ఉండి ఆ వధించిన ఆ కోడె దూడ యొక్క బూడిదను చేతబట్టుకుని అతడు గుడారములోనికి రావాలట. వచ్చిన తర్వాత ఏం చేయాలో తెలుసా? యెహోవా సన్నిధిని అగ్ని మీద ఆ బూడిదను వేయాలి. గమనించండి, తాను వధించిన ఆ దూడ, కోడె దూడ యొక్క రక్తమును తీసుకుని తూర్పు పక్కనున్నటువంటి కరుణాపీఠం మీద ప్రోక్షించి ఆ కరుణాపీఠము మీద వేలుతో కొంచెము కొంచెముగా కొంచెము కొంచెముగా కొంచెము కొంచెంగా నాలుగు వైపులా కూడా ఏడు మార్లు అమ్మ ఏడు మార్లు ఏడు మార్లు రక్తాన్ని ప్రోక్షించాలి. ఎక్కడ? అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి ఆ కరుణాపీఠం మీద కోడి వధించిన కోడిదొడ్ను వధించిన రక్తాన్ని తీసుకుని, అంటే నాలుగు కొనలు దేన్ని సూచిస్తుందో తెలుసా? తూర్పు పరమటన నలుదిశలలో ఉన్నటువంటి ప్రజల కొరకు ప్రియులారా ఆ కరుణాపీఠము మీద ఆ రక్తాన్ని ఆ ఆ ప్రధాన యాజకుడు ఏం చేస్తాడు? ఏడు మార్లు ప్రోక్షించాలి. అర్థమవుతుందా? ప్రోక్షించిన తర్వాత కొంచెం రక్తం తీసుకుని వస్తాడట. వచ్చి చూడండి, యెహోవా పేరట చీటి వేశాడు. చూడండి ఏమండి, ఆ మేక మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ఆ పదహారో అధ్యాయాన్నంతా కూడా క్లియర్గా మీరు చదవాలి. క్లియర్గా చదివితేనే మనకు అర్థం అవుతుంది. ఏదో అమాయకంగా ఎప్పుడు ఏదే చూచేస్తాని కాదు. నేను చెప్పిన సంగతులు ఏ సంగతులు చెప్పానో మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ లేవియాకాండం పదహారు అధ్యాయాన్నంతా కూడా మీరు చదవాలి. మీరు చదివితే ఇది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే అర్థం కావడానికి కొన్ని వాక్యాలు మీకు నేను చదివిస్తాను. పదహారో అధ్యాయము దయచేసి ఎనిమిదో వాక్యం నుంచి చదువుదాం. అప్పుడు అహరోను యెహోవా పేరట ఒక చీటి, విడిచిపెట్టే మేక పేరట ఒక చీటిని, ఆ రెండు మేకల మీద రెండు చీట్లు వెయ్యాలి. ఎనిమిదో వచనం.
అప్పుడు అహరోను యెహోవా పేరిట ఒక చీటిని, విడిచిపెట్టే మేక పేరిట ఒక చీటిని, ఆ రెండు మేకల మీద రెండు చీట్లను వేయవలెను.
వెయ్యవలను.
ఏ మేక మీద యెహోవా పేరిట చీటి పడునో ఆ మేకను అహరోను తీసుకుని వచ్చి పాప పరిహారార్థ బలిగా అర్పింపవలెను.
ఓకే ఓకే.
ఏ మేక మీద విడిచిపెట్టుట అనే చీటి పడునో దాని వలన
దాని వలన ప్రాయశ్చిత్తము కలుగునట్లు దానిని అరణ్యములో విడిచిపెట్టుటకై యెహోవా సన్నిధిని దాని ప్రాణముతో ఉంచాలి.
దానిని అరణ్యములో విడిచిపెట్టుటకై యెహోవా దానిని ప్రాణముతోనే ఉంచవలెను.
రైట్. అప్పుడు అహరోను పాప పరిహార్థ బలియగు ఆ కోడిని తీసుకుని వచ్చి తన నిమిత్తము తన ఇంటి వారి నిమిత్తం ఆ
పాప కోడెను తీసుకుని వచ్చి తన నిమిత్తము తన ఇంటి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తం చేసుకొనవలెను. తరువాత అతడు తన కొరకు తాను అర్పించు పాప పరిహారార్థ బలియగు కోడెను వధించి యెహోవా సన్నిధినున్న ధూపపీఠం మీద నుండి ధూపాంతడు నిప్పులను తన
సరే, ఇక చూడండి, అది వధించిన తర్వాత పద్నాలుగు వచనానికి వచ్చేద్దాం. అప్పుడు అతడు ఆ కోడి రక్తంలో కొంచెం తీసుకుని తూర్పు పక్కనున్న కరుణాపీఠం మీద వేలుతో ప్రోక్షించి, చూడండి, కరుణాపీఠము తన వేలుతో ఆ రక్తములో కొంచెము ఏడు మార్లు ప్రోక్షించిన తర్వాత అప్పుడు అతడు ప్రజలు అర్పించు పాప పరిహారార్థం మెలకును వధించి అడ్డతెర లోపంలోనికి రక్తము తెచ్చి, చూడండి, ఆ కోడి రక్తముతో చేసినట్లు దీని రక్తమును చేసి కరుణాపీఠము మీదను కరుణాపీఠము ఎదుట దానిని ప్రోక్షించి, చూడండి, అట్లు అతడు ఇశ్రాయేలీల యొక్క సమస్త పాపములను బట్టి, అనగా వారి అపవిత్రతను బట్టి, వారి అతిక్రమములను బట్టి పరిశుద్ధ స్థలమునకు ప్రాయశ్చిత్తము చేయవలెను.
తన వ్రేలితో ప్రోక్షించి కరుణాపీఠం ఏడు మార్లు అప్పుడు అతడు ప్రజలు మేకను వధించి అడ్డతెరలో రక్తము తెచ్చి ఆ కోడె చేసి కరుణా ప్రోక్షింపవలెను.
గమనించండి, ఇప్పుడు ప్రియులారా గమనించండి, నేను ఇందాక చెప్పాను, ఆ రక్తములో కొంచెం తీసుకుని వచ్చి ఇప్పుడు ఏం చేస్తాడయ్యా అంటే, ప్రత్యక్ష గుడారములో ఇశ్రాయేలీల మధ్య ఉండటం వలన వారి అపవిత్రతను బట్టి అది అపవిత్రమగుచున్నది కాబట్టి దానిని ప్రాయశ్చిత్తం చేయవలనని అలాగున అతడు తన కొరకును తన కుటుంబము కొరకును ఇశ్రాయేలీల కొరకు ప్రాయశ్చిత్తము చేసి బయటికి వచ్చినప్పుడట ఆ ప్రత్యక్షపు గుడారములు ఎవ్వరును కూడా ఉండకూడదు. ఇప్పుడు తర్వాత బలిపీఠమును బట్టి ప్రాయశ్చిత్తం చేయడానికి ఆ బలిపీఠము కొమ్ముల మీద రక్తమును చెమర్చాలి. ఇది కూడా ఎన్నిసార్లు చేయాలి? ఏడు మార్లు చేసిన తర్వాత వారు అపవిత్రతను పోగొట్టుకుంటారు. ఇది అయిన తర్వాత చూడండి, మిగిలిన సజీవమైన రెండు మేకలను తీసుకువస్తారట. తీసుకువచ్చినప్పుడు ప్రియులరా, ప్రధాన యాజకుడు తన రెండు చేతులతోని ఏమండి మేక తల మీద ఉంచి ఇశ్రాయేలీల పాపము మరియు దోషాలు అతిక్రమాలు ఒప్పుకుని ఆ మేక మీద వాటిని మోపి తగిన మనుషుల చేత ఆ మేకలను అరణ్యములోనికి తీసి తీసుకుపోవాలి. ఒక దానిని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. ఆ ఆ మేకల వాటన్నిటిని మోసుకుని పోయేవారు ఎడారి దేశమునకు పోయేలాగా సంవత్సరానికి ఒకసారి ఇశ్రాయేలీల సమస్త పాపమును బట్టి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకు దేవుడు ఇశ్రాయేలీలకు ఏర్పరిచిన ఇది కట్టడ. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. ఈ సంవత్సరానికి ఒక్కసారి జరుగుతుంది. ఇది జరిగిన తరువాత ఏది ఇది జరిగిన తరువాత ఏమి జరుగుతుందో తెలుసా? ఇప్పుడు మనము ఈ పదహారో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము నుంచి మనము ఈ భాగాన్ని చదవాలి. ఇది మీకు నిత్యమైన కట్టడ. ఏమండి, స్వదేశులు కానీ వారు మీ మధ్య నుండి పరదేశులే కానీ మీరందరూ వినండి, ఏడవ నెల పదో దినము నాడు, అమ్మ వినండి, ఈ ప్రాయశ్చిత్తార్థ పండుగ ఈ ఏడవ నెలలో పదో దినము నుంచి ప్రారంభమవుతుంది. పదో దినం అంటే ఎలాగంటే తొమ్మిదో తారీఖు సాయంకాలం ఆరు గంటల నుంచి పదో తారీఖు సాయంకాలము ఆరున్నర ఆరు గంటల వరకు. అర్థమవుతుందా? ఇది నెక్స్ట్ వచనాల్లో నేను మీకు క్లియర్గా అర్థమయ్యే రీతిలో చెప్తాను, గమనించండి. ఈ పదో దినము నాడంట ఏ పని చేయక మిమ్మును మీరు దుఃఖపరుచుకొనవలెను. ఈ పండగ ఏంటంటే తినేసే పండగ కాదు. నీ పాపము కొరకు నిన్ను నీవు ఏం చేయాలి? ఈ దుఃఖము నీ పశ్చాత్తాపమును సూచిస్తుంది. అయితే ఆ విషయాలు కూడా నేను మీకు ముందుగా చెప్తాను. ఎలా అనగా మీరు యెహోవా సన్నిధిని మీ సమస్త పాపము నుండి పవిత్రులగునట్లు ఆ దినమున మిమ్మును పవిత్రపరచునట్లు మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయబడును. అది మీకు మహావిశ్రాంతి దినము, మిమ్మును మీరు దుఃఖపరచుకొనవలెను. ఇది అది ఇదేంటండి? నిత్యమైన కట్టడ. గమనించండి, అదైన వెంటనే నేనేమన్నాను, మహావిశ్రాంతి దినం అని ఎందుకో తెలుసా? ఇది మామూలుగా వచ్చే విశ్రాంతి దినం లాంటి దినం కాదు. ఇది మహావిశ్రాంతి దినము అని ఎందుకు అంటున్నారు అంటే అది కేవలం పండగలోనే వస్తుంది. మహావిశ్రాంతి దినమును ఆరు దినాలు నువ్వు కష్టపడి ఏడవ దినం విశ్రాంతి, నీ శరీరానికి అలసట తీర్చే ఈ మహావిశ్రాంతి దినం. నువ్వు ఆరు దినాలు కష్టపడాలి, ఏడో దినం నువ్వు ఏం చేయాలా? దేవు నీ పనులన్నీ మానుకొని ఆ రోజంతా నువ్వు ఎక్కడ గడపాలి? నువ్వు ఆ రోజులన్నీ వదిలేసి ఆ రోజు ఎట్టుకుంటావు పొద్దున్న. మరి ఎలాగండి మరి అని అంటే ఇస్రాయేలీలు ఇంకా వాళ్ళకి ఏదొచ్చినా సరే ఆ సబ్బాత్ రోజున ఏ పనులు పెట్టుకోరు. పోనీ ఆడింటికి చుట్టం వచ్చినా సరే అంటే తోలుకొచ్చేస్తారు సమాజ మందిరానికి. మనం అయితేనా ఏమయ్యో ఆ వెళ్ళి మటనట్టురా సిగ్నెట్టురా వండి పెట్టి అది ఇదే బాగుందని మీకేంటి ఆడితో పాటు మీకు పని అవుతుందని రక్తం వేజే అయ్యబాబు, అంతేగాని ఇవాళ ఆదివారం సన్నిధి పోతుంది అనేది మనకి లేదు. ఆడింటికి చుట్టం వచ్చినా పరదేశం వచ్చినా వాడు ఎక్కడికి తీసుకురావాలంటే సమాజ మందిరానికి వారు తీసుకురావాలి. చూడండి, వీరు అంతా చేసిన పాపములను విశ్రాంతి వస్తుంది. దీనినే మహావిశ్రాంతి దినముగా అంటారు. ఇది పండగను గురించి పూర్తి వివరణ మనకు మనము ధ్యానం చేద్దాం. అయితే ప్రియులారా, దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఇప్పుడు మనము ఇప్పుడు మనము లేవీయకాండము ఇరవై మూడో అధ్యాయానికి వద్దాం. లేవీయకాండము ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఆరు నుంచి ముప్పై రెండు వచనాల వరకున్న భాగాన్ని చదువుదాం. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, ఏడవ నెల పదో దినం పాపముల నిమిత్తమై ప్రాయశ్చిత్తార్థ దినం.
ఏడవ
ఇందులో మీరు పరిశు చూడండి, అందులో మీరు పరిశుద్ధ సంఘముగా కూడాలి.
కూడవలెను. మిమ్మల్ని మీరు దుఃఖపరచుకొని
మిమ్మును మీరే దుఃఖపరుచుకుని యెహోవాకు హోమము చేయాలి. ఆ దినమున ఏ పని చేయకూడదు.
మీ దేవుడైన యెహోవా నేనే.
నీ దేవుడైన యెహోవా
మీరు మీ నిమిత్తము ప్రాయశ్చిత్తం చేసుకొనుటకై అది ప్రాయశ్చిత్తార్థ దినము.
ఎస్
ఆ దినమున తన్ను తన్ను తాను దుఃఖపరచుకొనని ప్రతి వాడు తన
ఎవడైతే దుఃఖపరుచుకొనడో వాడు తన ప్రజలలో నుండి కొట్టివేయబడునో.
ఆ దినమున ఏ పని
ఆ దినమున ఏ పని అయినను చెయ్యని, ఏ పని అని చేసే ప్రతి వాణినంట అబ్బబ్బబ్బబ్బబ్బ ప్రజల్లో నుండకుండా నాశనం చేస్తాడంట.
చేయు ప్రతివానిని వాని ప్రజల్లో ఉండకుండా నాశనం అందులో మీరు ఏ పని
అందులో మీరు ఏ పని చేయకూడదు.
అది మీ సమస్త నివాసములలో మీ తరతరములకు నిత్యమైన కట్టడ.
అది మీది సమస్తమైన నివాసములో కట్టడ.
అది మీకు మహా
అది మీకు మహావిశ్రాంతి దినము. మిమ్మును మీరు దుఃఖపరచుకొనవలెను.
మిమ్మల్ని మీరు దుఃఖపరచుకొనవలెను.
ఆ నెల తొమ్మిదో నాటి సాయంకాలం మొదలుకొని మరుసటి రోజు సాయంకాలం వరకు ఆచరించాలి.
ఆ నెల తొమ్మిదవ నాటి మరుసటి సాయంకాలం మీకు విశ్రాంతి దినముగా ఆచరింపవలెను.
దేవునికి స్తోత్రం చెప్పండి. పనికి వెళ్ళినోడిని ఏం చేయాలంట? ప్రజల్లో ఉండకుండా నాశనం చేయాలంట. ఇలాగ నేను చెప్పట్లేదు, వాక్యం చెప్తుంది. ఇది ఏడవ నెలలో తొమ్మిదో దినం సాయంకాలం నుండి పదో దినము సాయంకాలం వరకు జరిగే ప్రక్రియ. ఇది మహావిశ్రాంతి దినము. అంటే విశ్రాంతి దినము నుంచి మరుసటి రోజు అంటే అర్థం ఏంటి? ఆదివారము సాయంకాలము ఆరు గంటల వరకు. ఇప్పుడు నెంబర్ వన్ ఏమిటంటే, ఇది ఏడవ నెలలో ఈ ఈ ఏడవ నెలలో తొమ్మిది సాయంకాలం నుండి ప్రారంభమవుతుంది. ఇది పాయింట్ నెంబర్ వన్.
నెంబర్ టూ, ఇదేంటో తెలుసా? పాపముల నిమిత్తమై ప్రాయశ్చిత్తార్థ దినము. దేని నిమిత్తం? పాపముల నిమిత్తమై. మనము చేసే పాపములు, మనము చేసే అతిక్రమాలు, మనము చేసే దోషాలు, మనము చేసే వీటన్నిటిని బట్టి ఈ పండగ జరుగుతుంది అనే సత్యాన్ని మనము గమనించాలి. అంటే ఈ పండగ ఎందుకంటే మన పాపములకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి. ఇప్పుడు మనము ఇక్కడ నాలుగవదిగా పరిశుద్ధ సంఘముగా కూడా. ఈ రోజు ఏంటో చెప్పనా? నిన్ను నీవు పరిశుద్ధపరచుకునే రోజు. నువ్వు ఎలా పడితే అలా ఉండని రోజు కాదు వచ్చే, నిన్ను నీవు పరిశుద్ధపరచుకునే రోజు. ఇక్కడ రెండు జరుగుతుంది. యాజకుడు వెళ్ళి అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని యాజకుడు చేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఇశ్రాయేలీలైన వారందరూ కూడా ఈ ప్రాయశ్చిత్తార్థ పండుగలో ప్రియులరా ఏమండి, పాపముల కొరకు ప్రాయశ్చిత్తం కాబట్టి అక్కడ ఉన్న సమాజం అందరూ కూడా పరిశుద్ధ సంఘముగా కూడాలి. హల్లెలూయా. పరిశుద్ధ సంఘంగా కూడా రక్షించబడి బాప్తిసం తీసుకున్న వారందరిని అనేది ఎందుకండి? కొండ గొర్రెలకు రేపు వచ్చేస్తారా? ఏసు రక్తమే జయం. పాపం ఉంటే సైతాన్ ఏసు రక్తం రానివ్వదు. ఆ ఏసు రక్తం చేయి అంటే నువ్వు నన్ను ఏం చేస్తావు చెయ్యి, ఏసు రక్తం నిన్నేం చేయదు, తిరగెట్టు బాల్ నెట్టేస్తుంది. ఏసు రక్తం ఏం చేయి? ప్రజలు అదే ధీమాలు ఉన్నారు. ఏసు రక్తం నన్ను ఏం చేస్తాను అంటే నీ ముర్రంబి అలాగుందా? నీ మూర్ఖత్వం అలాగుందా? నీ అజ్ఞానం అలాగుందా? నీ అవివేకం ఎలాగ ఉంటుంది? తాగినప్పుడు సమ్మగానే ఉంటుంది. ఏ రెండు కిడ్నీలో ఫెయిల్ అయిన తర్వాత నువ్వు సత్తావరా అంటాడు. అప్పుడు ఏమాత్రం భయం లేకుండా, నువ్వు అజ్ఞానివి కాదు, పరమజ్ఞానివి, అన్నీ తెలిసిన వ్యక్తివే. ఇది నీ పాపముల కొరకు ప్రాయశ్చిత్తార్థ దినం. ఎలా కూడాలన్నా పరిశుద్ధ సంఘంగా. ఎలాగా చెప్పండి? పరిశుద్ధ సంఘంగా కూడాలి. ఇందులో అపవిత్రత అనేది ఏది ఉండడానికి లేదు. అది నోటు ద్వారా చేసేదైనా, పీల్చేదైనా, తాగేదైనా, నువ్వు చేత్తో చేసేదైనా, శరీరంతో చేసే పాపమైనా, ఇందులో మినాయింపు ఏమీ లేదు. ఏ పాపమైనా, ఏ అతిక్రమమైనా ఈ ప్రాయశ్చిత్తార్థ పండుగలో ఇశ్రాయేలీలో ఉన్న ప్రతి ఒక్కడు, పెద్దవాడు మొదలుకొని చిన్నవాడు మొదలుకొని వారందరూ పరిశుద్ధ సంఘముగా దేవుని సన్నిధిలో కూడాలి. అది నిత్యమైన కట్టడిది. తైతెక్కల డ్రామాలు కడతంటే కుదరదు. అలాగా చేసేవానికి ఏం జరుగుతుందో కూడా అక్కడ చెప్పాడు. తర్వాత మనం ఏం చేయాలి అంటే, పరిశుద్ధ సంఘంగా కూడిన మనము మిమ్మును మీరే దుఃఖపరచుకుని యెహోవాకు హోమము చేయాలి.
దుఃఖపరుచుకుని ఏంటయ్యా హోమము చేసేదంటే, అమ్మ పశ్చాత్తాపముతో కన్నీటి ప్రార్థనే హోమముగా చేయాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా. దేవుని సన్నిధిలో మోకరించి బల్లను సమీపిస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? పాపములకు ప్రాయశ్చిత్తం అంటే ఏంటి? కన్నీళ్లు కార్చాలి, నీ హృదయాన్ని పగలాలి. అర్థమవుతుందా? దుఃఖపరుచుకోవడం అంటే ఏంటి? అసలు కన్నీళ్ళు వస్తున్నాయి నీకు? నిన్ను నీవు దుఃఖపరుచుకోకుండా, దుఃఖపరుచుకోవడం అంటే ఏంటి? పాపముల గురించిన పశ్చాత్తాపం ఉన్నవాడికే దుఃఖం వస్తుంది. పాపాత్మురాలైన స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చింది. పాపముల గురించి ఏం పడిందంటే పశ్చాత్తాప పడింది. కాబట్టి ఏం వచ్చింది? దుఃఖం ఉంటేనే కదా కన్నీళ్ళు వస్తాయి. మొగుడు కొట్టినప్పుడు తిట్టినప్పుడు ఏటం కాదు, దానికి కుండ నెత్తి మీద ఉంటాయి అనక్కర్లేదు, దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. ఆడి గురించి నువ్వు ఆడి మీద నోరుచ్చికి పడిపోతావు, ఆడు మారగా నీ వల్ల ఆడు మారట్లేదు. ఇలాగ నువ్వు నన్ను ఏమనుకున్నా పర్లేదు, ఆడి కఠినాత్ముడిగా మారడానికి కారణం నువ్వే. ఆడి కోసం ఏర్సం ఏర్తం ప్రార్థన చేసే నోరిచ్చుకుని పడిపోతున్నాడు మీద. ఆడేమంటున్నాడు? చేస్తాను చేస్తాను. ఏంటి ఏం చేయాలి? కన్నీళ్ళు కార్చి రోధించి ప్రార్థన చేస్తే అమ్మమ్మ గారు అలాగే ప్రార్థన చేశారు. మా తాతయ్య కంటే గొప్ప వాళ్ళు ఏం కాదు ఈ రకం కుర్రోళ్ళు. దేవుడు వ్యాధి చేత మంచం ఎక్కి మరతెట్టే చేసి రక్తం నువ్వు నా సేవ చేయి అన్నాడు. హల్లెలూయా. ఏమి రాదు, సజీవతంజ లేదు ఆయనకి. దేవుడు కన్నీళ్ళు కార్చి ప్రార్థన తెల్లారి గట్లేసి ప్రార్థన చేయడం ఏటం తప్ప. నిన్ను నీవు దుఃఖపరుచుకోవడం అంటే ఏమిటో తెలుసా? దేవుని సన్నిధిలో నువ్వు కన్నీళ్ళు కార్చి దేవునికి ఏం చేయాలి? హోమముగా చేయాలి. కన్నీటితో యేసు పాదాలను కడిగిందామె. ఆమె పాపాలు దేవుని దగ్గర ఒప్పుకుంది. తన తల కురులతో పాదాలు తుడిచింది. ఆయన పాదాలను ముద్దు పెట్టుకుంటా ఉంది. నేనంటాను, పాదాలను కడిగే అంత పశ్చాత్తాపము ఆమెలో కలిగింది. నువ్వు చేసే పాపముల గురించి పశ్చాత్తాపం రావాలి కదా. మరి అలాగ మనం రావాలి, కన్నీళ్లు కార్చాలి. ఈ రాత్రి నువ్వు అటువంటి దుఃఖపరుచుకుంటూ దేవునికి ఏం చేయాలి? హోమము చేయాలి. ఏం చేయాలా? ఏమండి ఇది పండగ అంటే మేకనే చేస్తారు, ఏచే పెడతారు అనుకుంటున్నారు. ఏచే రక్తం నీకెట్టేది కాదు, అది దేవుని కట్టేది. పాప పరిహార్థ బలిగా వధించిన దాన్ని మాంసము, చర్మం, దాని యొక్క మలం తీసుకెళ్ళి ఎక్కడ అరణ్యంలో తీసుకెళ్ళి ఏం చేయాలంట? బూడిద చేయాలంట. ఈ పండగలన్నిటిలో ప్రియులారా దుఃఖము కన్నీళ్లు కార్చాలి. నాన్న ఇది not easy కాదు. దుఃఖపరుచుకుంటూ దేవునికి దుఃఖపరుచుకుంటూ హోమం అంటే పశ్చాత్తాపముతో కన్నీటితో ప్రార్థన చేస్తూ నిన్ను నీవు దేవునికి అప్పగించుకునే రాత్రి ఈ రాత్రి.